ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అధికారుల నిర్లక్ష్యం, గ్రామం మొత్తం షాక్, భయాందోళనలో ప్రజలు తెలంగాణలో అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇప్పుడు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేస్తున్నారు. సాధారణంగా విద్యుత్ షాక్ తో ఒకరిద్దరు మృతి చెందిన ఘటన మనం తరచుగా చూస్తుంటాం. కానీ గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి విద్యుత్ షాక్ వచ్చినట్లు ఘటన కామారెడ్డి జిల్లాలో రాజంపేట మండలం కొండాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో పలుగులగుట్ట తండాలో చోటు చేసుకుంది. నిన్న రాత్రి ఒకసారిగా తండాలో అన్ని నివాసాలకు ఇళ్లకు విద్యుత్ ఘాతం అవ్వడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఒకసారిగా ప్రాణభయంతో ఇళ్ల నుంచి పరుగులు తీశారు. ముగ్గురు తండావాసులు ప్రమాదానికి గురికాగా వారిని ఆసుపత్రికి తరలించారు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రమాదం జరిగిందని, ఏదో ఒక ఇంటికి కాకుండా గ్రామంలో ప్రతి ఇంటికి విద్యుత్ షాక్ రావడం అధికారులు అలసత్వానికి నిదర్శనమని గ్రామస్తులు అన్నారు. అధికారుల తీరుపై వారు మండిపడ్డారు. కొండాపూర్ సబ్ స్టేషన్ ముట్టడించిన నిరసన తెలిపారు. దేవుడి దయతో తామంతా ప్రాణాలతో బయటపడ్డామని, ఒకవేళ తాము మరణించి ఉంటే తమ కుటుంబాల పరిస్థితి ఏంటని కొందరు స్థానిక అధికారులు ప్రశ్నించారు. మరమ్మతులను త్వరగా చేసి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, లేని పక్షంలో తమ ఆగ్రహం చవిచూస్తారని గ్రామ.